BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం సీనియర్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాసరి ఈశ్వర్రావును ఈరోజు అనకాపల్లి పార్లమెంటు సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్, పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్, పెందుర్తి నియోజకవర్గ సీనియర్ నాయకులు గండి రవికుమార్ పరామర్శించారు. నిన్న గొల్లలపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారం గ్రామానికి చెందిన సీనియర్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాసరి ఈశ్వర్రావును ఈరోజు వీరు పరామర్శించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఏ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా అధైర్యపడొద్దని, వైఎస్ఆర్ కార్యకర్తలకు అండగా ఉంటామని తెలియజేశారు. వీరితో పాటుగా పైడివాడ అగ్రహారం సర్పంచ్ వడ్డాది అప్పలరాజు కూడా ఈశ్వర్రావును పరామర్శించిన వారిలో ఉన్నారు.